హాయ్ గైస్, ఫైనలీ ఈరోజు NEET twenty twenty five final answer key అయితే రిలీజ్ అయిపోయింది. మ్యాక్స్ ఈరోజు ఈవినింగే రిజల్ట్స్ కూడా అనౌన్స్ అవుతాయి. ఫైనల్ ఆన్సర్కి రిలీజ్ అయిన ఈవినింగ్కే రిజల్ట్స్ కూడా వస్తాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది text booklet number forty five. ఇక్కడ మనం చూసినట్లయితే కెమిస్ట్రీ అండ్ ఫిజిక్స్ ఈచ్ క్వశ్చన్కి మనకి మల్టిపుల్ కరెక్ట్ లాగా వచ్చిందనమాట. టూ ఆన్సర్స్ లేదా బోనస్ క్వశ్చన్స్ అనుకోండి. ఇక్కడ ఫిజిక్స్లో ఫార్టీ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేసి ఉంటే one and two depending upon text booklet number forty ఫైవ్కి అది ఫార్టీ క్వశ్చన్ వచ్చింది. వన్ అండ్ టూ ఆన్సర్ పెట్టుంటే అది రైట్ అవుదును. అండ్ కెమిస్ట్రీలో sixty three question text booklet number forty ఫైవ్లో one and two questions one and two options మీరు పెట్టుంటే మీకు అది రైట్ ప్లస్ ఫోర్ మార్క్స్ అనమాట. అదే త్రీ అండ్ ఫోర్ పెట్టుంటే మేబీ రాంగ్. యా, ఆ క్వశ్చన్స్ ఏంటి అంటే ఫిజిక్స్లో చూస్తే ఫుల్ వేవ్ రెక్టిఫైర్ క్వశ్చన్ ఒకటి. ఇది టెక్స్ట్ బుక్లెట్ నెంబర్ ఫార్టీ సిక్స్లోంచి నేను తీసుకున్నాను. ఫోర్టీన్త్ క్వశ్చన్ వచ్చింది, one and four is the answer. అదే మీరు టూ అండ్ త్రీ ఎయిట్ ఉంటే text booklet number forty six chemistry text book number forty six నుంచి ఫిఫ్టీ సిక్స్త్ క్వశ్చన్ ఇది. ఇది కూడా one and four is the answer. Two and three పెట్టుంటే మీకు వచ్చి ఉండదు. మీ టెక్స్ట్ బుక్లెట్ నెంబర్తో ఒకసారి ఫైనల్ ఆన్సర్కి చెక్ చేసుకోండి. మీకు ఈ టూ బోనస్ క్వశ్చన్స్లో ఏదైనా యాడ్ అవుతుందా లేదా ఒకసారి చూ చూసుకోండి. చూసుకుని ఫైనల్గా ఎంత వస్తున్నాయి అని మీరు ఫైనలైజ్ అవ్వచ్చు. ఈవినింగ్ కల్లా రిజల్ట్స్ మ్యాక్సిమం వచ్చేస్తాయి. ఏ రోజు అయితే ఫైనల్ ఆన్సర్కి రిలీజ్ అయిందో చూస్తున్నాం కదా, గత టూ త్రీ ఇయర్స్ నుంచి అదే చేస్తారు. కరెక్ట్గా రిలీజ్ రిజల్ట్స్ వచ్చే రోజే ఫైనల్ ఆన్సర్కి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఆ ఫ్రంట్ డే కానీ, ఆ ఎస్టర్డే అదే దాని ముందు రోజు కానీ, అదే రోజు కానీ ఫైనల్ ఆన్సర్కి అయితే రిలీజ్ చేస్తారన్నమాట. All the best guys for the result. And మన ఆంధ్ర మెడికో టెలిగ్రామ్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నీట్ గురించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కౌన్సిలింగ్.